Hi hello welcome back to our channel Bhavana Talks. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను, chintapandupulihora అనమాట. సో అందరికీ వచ్చు, కానీ కొంచెం ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మా మమ్మీ నేర్పించిన వంట, మీ అందరి కోసం నేను క్లియర్గా ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. సో ఫస్ట్ ఇక నేను ఏం చేస్తున్నానంటే ఒక చిన్న బాండీ లాంటిది పెట్టుకొని అందులోకి కొద్ది ఆయిల్ వేసుకొని ఇందులోకి పల్లీలు అనేది ఫస్ట్ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు నేను ఇక్కడ ఫ్రై చేసేటివన్నీ అన్నిటినీ ముందుగానే ఫ్రై చేసుకొని అన్నంలోని డైరెక్ట్గా వేసుకోవాలి. పోపులో వేసుకుంటే ఏమవుతుందంటే మనము ఆ పల్లీలు కానీ మినపప్పు కానీ ఏదైతే ఉంటుందో మెత్తగా అయిపోతాయి అనమాట. తింటుంటే మనకి ఆ పంటి కింద తగిలితే అది కొంచెం మెత్తగా అయితే వేరే టేస్ట్ అనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ నేను చూస్తున్నారు కదా, ఇక్కడ బాండీలో నూనె వేసుకొని పల్లీలు వేయించుకుంటున్నాను. ఫస్ట్ ఆ పల్లీలు తీసి వేరే గిన్నెలో వేసుకొని దాంట్లోకి ఆ ఆయిల్లోకి ఇక్కడ నేను శనగపప్పు మినపప్పు రెండు ఫ్రై చేసుకుంటున్నానండి. సో ఇక్కడ నేను మూడింటిని ఫ్రై చేసుకొని ఇలా గిన్నెలో వేసుకున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ పోపు వేసుకుంటున్నాను అనమాట. పోపు అనేది ఇలా వేసుకుంటున్నాను చూడండి. ఇలా ఒకసారి చేయండి, చాలా బాగా టేస్టీ ఉంటుంది. సో నేను ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేశాను కదా పల్లీలు, మినపప్పు, శనగపప్పు. సో ఆ ఆయిల్ మిగిలిన ఆయిల్ కూడా ఇలా వేసేసుకొని దాన్ని కొంచెం ఆయిల్ యాడ్ చేసేసి అందులోకి వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకున్నాను అనమాట. ఇక్కడ జీలకర్ర ఆవాలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఇక్కడ ఎండుమిర్చి అనేది తొడిమెలతో సహా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే అన్నం తినేటప్పుడు ఆ తొడిమె ఏదైతే ఉంటుందో అది పట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, అచ్చం మన వినాయకుని దగ్గర పెట్టే స్టైల్లో ఉంటుందన్నమాట. బాగుంటుంది, చాలా బాగుంటుంది ప్రసాదం లాగా. ఇక్కడ నేను ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చికి ఇక్కడ నేను కరివేపాకు యాడ్ చేశాను. పచ్చిమిర్చి వేసాక అందులోకి కొద్ది అంత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పసుపు యాడ్ చేసుకున్నాను. మన పులిహోరలకి ఎల్లో కలర్గా ఉండాలంటే మెయిన్ ఇంగ్రీడియంట్ పసుపే కదండి, పసుపు యాడ్ చేసుకున్నాను. సో పసుపు యాడ్ చేసుకున్న తర్వాత నేను ఇందులోకే ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను అనమాట. తగినంత, మన పులిహోరకి తగినంత యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు తగ్గినట్లు అనిపిస్తే లాస్ట్కి అన్నంలో పైనుంచి కూడా వేసుకుంటే ఏం కాదండి. సో ఉప్పు వేసుకున్న తర్వాత ఇక్కడ నేను చిక్కటి చింతపండు గుజ్జు ఉంటుంది కదండి, మంచిగా ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు ముందే నానబెట్టేసి చిక్కగా తీసుకున్నాను అనమాట. గుజ్జు అనేది ఎప్పుడైనా చిక్కగా తీసుకోవాలి, నీళ్ళ నీళ్ళగా తీసుకుంటే ఏమవుతుందంటే పులిహోర అనేది కొంచెం అంత బాగుండదు. సో చిక్కటి గుజ్జుని ఇక్కడ యాడ్ చేసేసి ఎంత ఫ్రై చేస్తే అంత బాగుంటుంది అనమాట. ఒక 10 నిమిషాల వరకు ఫ్రై చేయండి, బాగుంటుంది. చింతపండు అనేది ఆ పచ్చి వాసన పోయి మనకి న్యాచురల్గా పులిహోర స్మెల్ అనేది వస్తుంది అనమాట. సో ఇక నేను ముందే అన్నం ఉడికించి పెట్టుకొని ఇలా పొల్లు పొల్లు చేసుకొని చల్లారబెట్టుకున్నాను. ఇక చల్లారబెట్టుకున్న అన్నంని చూపిస్తున్నాను కదా, ఒక పెద్ద బేసన్లో వేసుకున్నాను. మనం పులిహోర కలిపేటప్పుడు పెద్ద బేసన్ ఉంటేనే కలపడానికి అనేది ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ ప్యారలల్గా మనకి ఇక్కడ పులుసు అనేది ఉడుకుతూ ఉందన్నమాట. చెప్పాను కదా మనకి ఇది అనేది పులుసు అనేది మంచిగా ఉడకాలి. ఇక్కడ మనకి ముందున వేయించి పెట్టుకున్న పల్లీలు, శనగపప్పు, మినపప్పు రెండు ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ నేను మొత్తం ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్కి మన టేస్టీ ఇచ్చే ఫైనల్ ఇంగ్రీడియంట్ కొత్తిమీర అనమాట. కొత్తిమీరతో చాలా టేస్టీ వస్తుంది. ఇందులో ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ పులిహోరకి మంచి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో నేను ఇక్కడ ఇది కొత్తిమీర వేసుకున్న తర్వాత ఫైనల్గా నేను ఇక్కడ మనం ముందు ఫ్రై చేసిన పల్లీలు, శనగపప్పు, మినపప్పు వేసుకుంటున్నాను అనమాట. ముందే వేసుకుంటే ఏమవుతుందంటే మెత్తగా అయిపోతుంది మన అన్నంలో పోపు వేసుకున్న తర్వాత. సో లాస్ట్కి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది మధ్యలో మధ్యలో తగులుతూ. సో నేను ఇక్కడ పులిహోర అనేది కలిపేసుకుంటున్నాను అనమాట, కొద్ది కొద్దిగా తీసుకొని. సో ఎప్పుడైనా పులిహోర అనేది అన్నంలోకి కొద్దిగా తాలింపు వేసుకొని కలుపుకున్న తర్వాత సరిపోకపోతే మళ్ళీ మళ్ళీ వేసుకుంటూ కలపండి. ఒకటేసారి ఎక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే ఎక్కువైపోయి కొంచెం లిక్విడ్ లాగా అంటే పొల్లు పొల్లు కాకుండా దగ్గరికి ముద్దలాగా అయిపోతుంది అనమాట. సో ఇది ఒక టిప్ ఫాలో అవ్వండి. అండ్ కొంచెం కొంచెంగా వేసుకొని ఇలా కలుపుతూ ఉప్పు సరి చూసుకోండి లాస్ట్కి. సో ఉప్పు సరి చూసుకున్న తర్వాత టేస్టీ అండ్ ఎంత అరోమా స్మెల్ అనేది ఎంత బాగుంటుంది, టేస్ట్ ఎంత బాగుంటుంది అంటే అచ్చ మనకు ఇప్పుడు వినాయక చవితి వస్తుంది కదా, ప్రతి ఇంట్లో వినాయకుడు పెట్టిన దగ్గర కానీ ప్రసాదం వండిన దగ్గర కానీ ఇలానే టేస్ట్ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, డ్యామ్ షూర్ మీరు అందరూ బాగుంటుంది అని చెప్తారు. సో నచ్చింది అనుకుంటున్నానండి ఈ వీడియో. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ వీడియో షేర్ చేయండి. ఈ వినాయక చవితికి వాళ్ళు కూడా ఇలా పులిహోర చేసుకొని ఎంజాయ్ చేస్తారు తప్పకుండా. సో ఇది అండి ఇవాల్టి వీడియో. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. Thank you అండి.